హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఇక కరీంనగర్లో బెస్ట్ ఫుడ్ ప్లేసెస్ ఎక్కడా అని కరీంనగర్లో ఎవరు అడిగినా కూడా వజ్రా టిఫిన్స్ మస్ట్ ట్రై అంటూ కూడా ప్రతి ఒక్కరూ సజెస్ట్ చేయడం జరిగింది. సో ఎందుకు ప్రతి ఒక్కరు వజ్రా టిఫిన్స్ సజెస్ట్ చేస్తున్నారు, సో ఏంటి అంత స్పెషల్ వజ్రా టిఫిన్స్ లో చూద్దామని మేము ఈరోజు వజ్రా టిఫిన్స్ దగ్గరికి రావడం జరిగింది. సో చూడొచ్చు మీరు ఎంత రష్ గా ఉందో వజ్రా టిఫిన్స్. ఒకసారి లోపలికి వెళ్ళి ఎందుకు ఈ వజ్రా టిఫిన్స్ అంత స్పెషల్, ఇక్కడ ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి అనే విషయాలన్నింటి కూడా క్లియర్ గా ఒక లుక్ వేద్దాం. Let's come. Vajra tiffins లో 25 వెరైటీ టైప్స్ ఆఫ్ దోశలు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో అందుకే ఎక్కువగా పబ్లిక్ ఇక్కడ ఎప్పుడు కూడా రష్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో చూడొచ్చు మీరు, ఫ్యామిలీస్ కి సిట్టింగ్ అరేంజ్మెంట్ కూడా ఉంది. సో దోశలో చాలా different types of varieties, noodles dosa కానివ్వండి, పన్నీర్ దోశ కానివ్వండి, పిల్లలకి ఇష్టమైన పాస్తా దోశ కానివ్వండి, తీన్మార్ దోశ, ఇలా రకరకాలు వన్ డే బై డే ఒక స్పెషల్ ఐటెం పెడతారు. ఎందుకంటే ఈ డే ఒక ఐటెం రెగ్యులర్ అదే ఐటమ్స్ ఉంటే ఆ పిండి నైట్ మిగిలిపోతుంది. సో మళ్ళీ ఫ్రిడ్జ్ లో పెట్టి నెక్స్ట్ డే అది యూజ్ చేయాల్సి వస్తుంది. సో దాని వల్ల కస్టమర్స్ హెల్త్ పాడవుతుందనే ఒకే ఒక బెస్ట్ ఉద్దేశంతో day by day one special items ని ఇక్కడ ప్రిఫర్ చేస్తూ ఉంటారు సారు. సో క్వాలిటీలో మటుకు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వరు వీళ్ళు. వాటిని ఎంపిక చేసుకునే విషయంలో కానివ్వండి, ఆయిల్స్ విషయంలో కానివ్వండి, వాడే ప్రొడక్ట్స్ విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వరు. కాబట్టి ఇక్కడికి ఇంత పబ్లిక్ రష్ ఉంది. ఇక్కడ హోటల్ అంత బాగా నడుస్తుంది. 2015లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికొక 10 ఇయర్స్ అవుతుంది. ఇదే విధంగా డే బై డే దినాభివృద్ధి చెందుతుంది ఈ హోటల్. సో కస్టమర్ల హెల్త్ తో పాటు టేస్ట్ విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కావట్లేదు. So best healthy food, tasty food ఇక్కడ వజ్రా టిఫిన్స్ లో మనకు దొరుకుతూ ఉంటుంది. పిల్లలతో పాటు ఫ్యామిలీ కూడా తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి వజ్రా టిఫిన్స్. మనతో హోటల్ ఓనర్ శ్రీకాంత్ గారు ఉన్నారు. సో శ్రీకాంత్ గారిని అడిగి మరిన్ని విషయాలు, ఈ హోటల్ గురించి ఏంటి మరిన్ని విషయాలు తెలుసుకుందాం ఇప్పుడు. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఎక్కడ చూసినా కూడా ఎవరిని ఫేమస్ ఫుడ్ ఏంటి కరీంనగర్ లో ఫుడ్ ప్లేసెస్ ఏంటి అని అడిగితే వజ్రా టిఫిన్స్ అని సజెస్ట్ చేస్తున్నారు.
అవునండి.
సో ఎందుకు మీ వజ్రా టిఫిన్స్ అంత ఫేమస్, ఏంటి ఇక్కడ డిఫరెంట్ ఐటమ్స్ కానీ, సో క్లియర్ గా చెప్పండి సార్.
మెయిన్లీ అండి మనం క్వాలిటీలో కాంప్రమైజ్ కాము. మంచి క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నాం కాబట్టి ప్రజలు ఇంతగానో మా ఫుడ్ని మెచ్చుతున్నారు, తింటున్నారు. మేము ఇచ్చే టేస్ట్ అలా ఉంది. మీ కరీంనగర్లో ఎక్కడ కూడా తవా బజ్జీ కానీ, తవా ఇడ్లీ కానీ, పన్నీర్ కానీ ఈ ఐటమ్స్ ఎక్కడ కూడా దొరకాయి మీకు.
ఓకే సార్,
మళ్ళీ ఇంకోటి మెయిన్ క్వాలిటీ, ఇడ్లీ క్వాలిటీ మీకు ఎంత సాఫ్ట్ ఉంటాయంటే మీకు ఇక్కడ కరీంనగర్లో ఎక్కడ కూడా ఇడ్లీ దొరకవు. ఒకసారి తిన్నారంటే మళ్ళీ ఎక్కడికి వెళ్ళరు.
ఇక్కడికే కంపల్సరీ వస్తాం. మీరు క్వాలిటీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కారని కూడా బయట టాక్ సార్ ఉంది. సో ఎలాంటి క్వాలిటీ యూజ్ చేస్తారు మీరు చట్నీస్ విషయంలో కానీ, దోశకి వాటి దాల్ ఎంచుకునే విషయంలో కానీ, ఆయిల్స్ విషయంలో కానీ ఎలాంటి బెస్ట్ న్యూట్రిషన్ ఫుడ్ అందిస్తారు సార్?
మెయిన్లీ అండి మేము ఏది వాడినా కానీ కూడా బ్రాండ్ లేనిది ఏది కూడా వాడము.
అన్ని బ్రాండెడ్.
ప్రతిది కూడా ఆయిల్ తీసుకోండి బ్రాండెడ్ ఉంటుంది, గుండు తీసుకోండి బ్రాండెడ్ ఉంటుంది. మీకు ఏ విషయంలో కానీ బ్రాండ్ లేనిది ఏది కూడా నేను వాడను. ప్రతిది కూడా మేము స్టార్ట్ చేసి 2015లో స్టార్ట్ చేసాం. ఇప్పుడు 10 ఇయర్స్ అవుతుంది. 10 years నుంచి కూడా సేమ్ క్వాలిటీ అదే మెయింటైన్ చేస్తున్నాము.
10 years,
మళ్ళీ మేము వాటర్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటున్నాం. మేము ఓన్ ప్లాంట్ పెట్టుకొని ఆరో వాటర్ తోటే కుకింగ్ చేస్తున్నాము. దోశాస్లో మన దగ్గర ఒక 25 వెరైటీస్ ఆఫ్ దోశాస్ ఉన్నాయి.
25.
25 వెరైటీస్. మళ్ళీ దాంట్లో ఎవ్రీ డే ఒక్కొక్కటి స్పెషల్ ఉంటుంది. Monday Mysore masala, Tuesday cream dosa, Saturday noodle dosa, Sunday pasta dosa. ఇవన్నీ డైలీ కూడా ఒక్కొక్కటి ఎందుకు పెట్టామంటే వేస్టేజ్ కావద్దు. మళ్ళీ ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ రీయూజ్ చేయను నేను.
Yes sir, that is best.
అందుకోసమనే నేను డైలీ ఒక్కొక్కటి పెట్టాను. మళ్ళా మన దగ్గర ఇడ్లీలో చూడండి, ఇడ్లీలో బటర్ ఇడ్లీ ఉంటుంది, తవా ఇడ్లీ ఉంటుంది, గుంటూరు ఇడ్లీ ఉంటుంది. మళ్ళీ మైసూర్ బజ్జీలు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. తవా మైసూర్ బజ్జీ, తవా 65, చీజ్ తవా బజ్జీ. మీకు ఈ అన్ని రకాల దోశాస్ కానీ, ఇడ్లీస్లు కానీ, బజ్జీలో కానీ మీకు ఎక్కడ కూడా దొరకాయి. మీకు కరీంనగర్ మొత్తంలో కూడా ఇన్ని వెరైటీస్ ఇన్ని ఎక్కడ కూడా ఉంటుంది.
సార్ ఇవేంటి సార్, ఈ మిషన్స్ ఏంటి, అసలు దేనికి యూజ్ చేస్తారు సార్?
ఇది ఆర్ఓ ప్యూరిఫైర్ వాటర్. ఇప్పుడు ఏంటంటే మనం మొత్తం మేకింగ్ మొత్తం ఆర్ఓ వాటర్ తోటే మేకింగ్ మొత్తం, కుకింగ్ కానీ డ్రింకింగ్ కానీ కుకింగ్ మొత్తం ఆర్ఓ వాటర్ తోటే మేము మొత్తం ప్రిపరేషన్ మొత్తం దీంతో చేస్తున్నాము. ఎందుకంటే ఇవాళ రేపు ఏ వాటర్ ఎలా వస్తుందో తెలియట్లేదు, దానివల్ల డిజీజెస్ ఎక్కువ వస్తున్నాయి, బ్యాక్టీరియా ఫామ్ అవుతున్నాయి. అందుకనేసి నేను ఓన్ ప్లాంట్ పెట్టుకొని నా కుకింగ్ మొత్తం ఆర్ఓ వాటర్ తోటే కుకింగ్ చేస్తున్నాను. హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవడానికి ఈ ప్లాన్ చేశాము.
ఇప్పుడు వేరే హోటల్స్ లో మనం నార్మల్ గా చూసుకుంటే డ్రింకింగ్ తాగడానికి మాత్రమే ప్యూరిఫైడ్ వాటర్ ఇస్తారు, అంతేగాని వాళ్ళ కుకింగ్ ప్రాసెస్ కి కానీ వాళ్ళ వంటలు కానీ నార్మల్ గా యూజ్ చేయరు ఎంత పెద్ద హోటల్స్ లో కూడా. సో మీరు అన్నింటికి ఇదే యూజ్ చేస్తున్నారు.
మొత్తం కుకింగ్ మొత్తం ఇదే వాటర్ అండి. ఎందుకంటే చిన్న చిన్న హోటల్ ఇంత ఎఫెక్ట్ చేయలేరు కాబట్టి. కానీ మేము ఏంటంటే కస్టమర్స్కి హెల్త్ మంచిగా ఉండాలి, మళ్ళీ మంచి ఫుడ్ ఇవ్వాలన్న ఉద్దేశం కొద్దీ మేము ఈ ప్లాంట్ ఎస్టాబ్లిష్ మేము పెట్టి ఇదే వాటర్ ఆర్ఓ వాటర్ తోటి కుకింగ్ చేస్తున్నాము.
నెక్స్ట్ ఏంటి సార్?
నెక్స్ట్ మన దగ్గర ఇప్పుడు వడ మేకింగ్ మిషన్ ఉంది. ఇప్పటివరకు కరీంనగర్లో ఎవరి దగ్గర లేదు, మనమే ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము కరీంనగర్లో. అది చూద్దాం ఒక్కసారి.
ఇదేనా సార్ వడా మిషన్?
అవునండి, ఇది వడ మేకింగ్ మిషన్ అండి. ఇది ఆటోమేటిక్, దానంతట అదే ట్రిప్పింగ్ చేసుకుంటుంది. సేమ్ ఒకటే సైజ్ వస్తుంది, ఒకటే లెవెల్ వెళ్తుంది అది.
కరీంనగర్ లో అసలు ఎక్కడా లేదు కదా సార్ ఈ మిషన్, అసలు ఎక్కడ కూడా చూడలేదు మేము.
ఇది కరీంనగర్లోనే ఫస్ట్ మిషన్ అండి ఇది మన దగ్గర. మనం కోయంబత్తూరు నుంచి తెప్పించాము ఈ machine. First time in Karimnagar మనం ఇంట్రడ్యూస్ చేసినాము ఆటోమేటిక్. ఇది ఏంటంటే సేమ్ సైజ్ వస్తుంది, ఒకటే స్ట్రక్చర్ వస్తుంది, సేమ్ ఉంటుంది.
ఈ వర్క్ చేసే వాళ్ళకు కూడా కొంచెం బెటర్ టైం సేవింగ్ అవుతుంది, ప్లస్ అంత కష్టం కూడా అనిపించదు కదా సార్ ఇది.
అవునండి, కస్టమర్కి అంటే వీళ్ళకి కూడా వర్క్ ఈజీ అయిపోతుంది. మళ్ళీ ఇంకోటి హైజీనిక్ పైన చాలా ఇంపార్టెంట్ అండి. మనం వాటర్ పెట్టడము అదంతా ఏముండదు, డైరెక్ట్ ఆటోమేటిక్. ఇది హైజీనిక్ విషయంలో చాలా జాగ్రత్త మనకి.
వజ్రా టిఫిన్స్ లో ఇక్కడ ఒక ఫ్యామిలీ ఉన్నారు. సో ఫ్యామిలీని అడిగి ఎలా ఉంది టిఫిన్, చిన్న బాబు కూడా ఉన్నాడు, ఎంత హ్యాపీగా తింటున్నాడు తెలుసా వాడైతే. సో వీళ్ళ ఫ్యామిలీని అడిగి ఎలా ఉంది ఏంటి అనే విషయాలు మరొకసారి తెలుసుకుందాం. నమస్తే మేడం, మీ పేరు చెప్పండి.
లక్ష్మీప్రియ.
మేడం, ఎన్ని డేస్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
దాదాపుగా 6 మంత్స్ నుండి వస్తున్నాం.
ఎలా ఉంటుంది టేస్ట్ కానీ ఐటమ్స్ కానీ, పిల్లలు బాగా లైక్ చేస్తారా, ఎలా ఉంటాయి?
బాగుంటుంది.
పిల్లలు కూడా, మీ బాబువా? బాబు చాలా ఇష్టంగా తింటున్నారు. సో ఎలా అనిపిస్తుంది మేడం ఇక్కడ ఫుడ్ విషయంలో?
గుడ్, చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయి.
Thank you ma'am. ఇక్కడ ఇంకొక మరో కస్టమర్ ఉన్నారు. సో సార్ని అడిగి ఎలా ఉంది టేస్ట్ ఏంటి అని మళ్ళీ తెలుసుకుందాం డీటెయిల్ గా. సార్ నమస్తే సార్, మీ పేరు చెప్పండి సార్.
శంకర్ సింగ్.
శంకర్ సింగ్. ఎన్ని డేస్ నుంచి వస్తున్నారు సార్ ఇక్కడికి?
యాక్చువల్గా ఈ టిఫిన్ సెంటర్ ఓనర్ మా ఫ్రెండే, అంటే చాలా పాత ఫ్రెండ్, ఒక 5 ఇయర్స్ నుంచి చాలా కష్టపడ్డాడు. చిన్న స్టేజ్ నుంచి ఇవాళ ఇంత పెద్ద టేస్టీ ఫుడ్ మెయింటెనెన్స్ చేస్తుండంటే తన కృషి. ఇంకోటి వాస్తవంగా గ్రేట్ ఆయనది కాదు, తను చేసే క్వాలిటీది.
గ్రేట్ కదా సార్ రియల్ గా.
ఇంకోటి ఏంటంటే కస్టమరు దేన్ని లైక్ చేస్తాడంటే ఒకటి శుద్ధత, శుభ్రత are tasty. ఇవి ఎందుకు ఉంటాయంటే ఎవరైనా కానీ తినడానికి వచ్చిరంటే చాలా తినే కస్టమర్కి ఆ తినే వస్తువు కడుపు నిండాలి, వేస్ట్ అనేది కాకుండా. ఇప్పుడు ఏదైనా తిన్నారనుకోండి, చాలా బాగున్నదని ఇంకొకటి తెప్పగలుగుతారు. అదే మీరు ఒకసారి ఫస్ట్ సిప్లోనే టేస్ట్ చేసినాక అది బాగలేకపోతే మళ్ళీ వస్తారా? రారు కదా. నేను కూడా దానికి ప్రూఫ్ నేనే. అంటే నేను నా ఫ్రెండ్ అని కాదు గొప్పగా చెప్పడం, తను కొంచెం క్వాలిటీ మంచిగా ప్యూర్ వెజ్ లెక్క, అంటే దీంట్లో వేరే ఏదైనా పదార్థాలు కానీ ఏదైనా మిక్స్ చేయడం కానీ అటువంటివి కాకుండా ఒక శుద్ధమైన వస్తువులతోని మంచి క్వాంటిటీ పెట్టి చాలా మంచిగా వర్కర్స్ కూడా నీట్నెస్గా మెయింటెనెన్స్ చేసుకుంటా చాలా మంచిగా చేస్తాడు. తను గతంలో చాలా చిన్నగా నుంచి ఈ రోజు ఇంతవరకు వచ్చిండు అంటే ఈ క్వాలిటీ మెయింటెనెన్స్ చేయడం నాకైతే ప్రతి ఒక్క ఫుడ్ చాలా మంచిగా అనిపిస్తుంది.
ఇంత బెస్ట్ క్వాలిటీ యూజ్ చేయడం వల్లనే తను ఇప్పుడు ఈ స్టేజ్ కి వచ్చింది. వజ్రా టిఫిన్స్ కూడా ఇంత ఎదిగింది అంటున్నారు మీరు.
ఇది ఏంటంటే తన కృషి, తన పట్టుదలనే దీనికి కారణం. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు నేను ప్రతిరోజు ఏదన్నా ఉపవాసం వచ్చిందంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి నేను మా ఫ్యామిలీ ఖచ్చితంగా ఇక్కడ మాత్రం తిని వెళ్తాం.
Okay sir, thank you sir, thank you. So ఇక్కడ మనతో ఇంకో కస్టమర్ ఉన్నాడు. సో సార్ని అడిగి టేస్ట్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది అనే విషయాలు ఒకసారి మనం క్లియర్ గా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ మీ పేరు చెప్పండి సార్.
రవికుమార్, రవికుమార్ మంకమ్మ తోట.
ఎలా ఉంది సార్ టేస్ట్ ఎలా ఉంది?
చాలా బాగుంటుంది. నేను రెగ్యులర్గా వచ్చి తింటాను ఇక్కడ. ఇడ్లీ వడ రెండు తిన్నాను, ఇప్పుడు దోశ కూడా తింటున్నాను. Weekly 2-3 times రెగ్యులర్గా వస్తుంటాను నేను.
Regular customer sir.
ఇప్పుడు మన కరీంనగర్ టౌన్ అనేది చాలా famous. Vajra అంటే Vajra అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు.
Thank you, thank you
ఇప్పుడు మా అన్న తీసుకొని రోజు వాకింగ్ అయిపోయినాక ఇక్కడికి వచ్చి మళ్ళీ అక్కడ వాకింగ్లో ఏదైతే క్యాలరీస్ డౌన్ చేసినామో అది పెంచుకొని వెళ్తాం మళ్ళీ.
సార్. మీరు చెప్పండి సార్ ఎలా ఉంది?
ఇడ్లీ మాత్రం చాలా బాగుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయే మాదిరిగా ఉన్నది. చాలా టేస్టీ ఉన్నది. వజ్రా టిఫిన్ అంటే తమ్ముంది బాగా నడవాలి, ఇంకా మంచిగా ఉండాలి. అన్ని ప్రతి ఐటెం టేస్ట్ ఉన్నది.
Thank you sir, thank you sir. మీరు మంకమ్మ తోట నుండి టిఫిన్ చేయడానికి ఇంత దూరం వస్తారా?
అవునమ్మా, టిఫిన్ చేయడానికే మంకమ్మతోట నుండి ఇక్కడికి వచ్చి ఇక్కడ టిఫిన్ చేసి వెళ్తాం.
దారిలో చాలా ఉంటాయి కదా సార్ టిఫిన్ సెంటర్స్.
దారిలో వందల టిఫిన్ సెంటర్లు ఉన్నా కానీ ఇక్కడ టిఫిన్ చేస్తేనే చేసినట్టు అనిపిస్తుంది. వజ్ర అంటే ఫేమస్. ఆ డ్యామ్ కట్ట మీద వాకింగ్ చేస్తాం రెగ్యులర్గా చేసి మళ్ళీ వీక్లీ 2-3 టైమ్స్ ఇక్కడికి వచ్చి టిఫిన్ చేసి వెళ్తాం ఈవినింగ్ ఫ్రెండ్స్తో వచ్చి.
Thank you, thank you. అయితే ఇక్కడ టిఫిన్స్ ప్యాక్ చేయడంలో ఎక్కడ కూడా ప్లాస్టిక్ కూడా యూజ్ చేయడం లేదు వీళ్ళు. ఎక్కడ కూడా పేపర్ తో యూజ్ చేసిన ప్యాకింగ్స్ టోటల్ పేపర్ కవర్ నే యూజ్ చేస్తున్నారు. రీసైక్లబుల్ కి యూజ్ అవుతుందని ఎక్కడ కూడా ప్లాస్టిక్ టోటల్ అవాయిడ్ చేస్తున్నారు ఈ హోటల్. So that is the best thing. ఇప్పుడున్న కాలుష్యానికి ప్లాస్టిక్ యూజ్ చేయొద్దని, సో ఇదైతే నిజంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఈ విషయంలో అయితే. సో చూడొచ్చు మనం ఎలాంటి ప్యాకింగ్స్ ఉన్నాయో. ఇవి పెట్టే బ్యాగ్స్ కూడా మనకి జూట్ బ్యాగ్స్ కానివ్వండి, పేపర్ బ్యాగ్స్ కానీ వాళ్ళు యూజ్ చేస్తున్నారు. ఒకసారి వజ్రా టిఫిన్స్ లో టిఫిన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి టేస్ట్ చేద్దాం పదండి. వజ్రా హోటల్స్ లో దోశలో different types of dosa varieties ఉన్నాయి. ఒకసారి మనం చూడొచ్చు. పిజ్జా దోశ, పాస్తా, చిన్నపిల్లలు ఎంతో లైక్ చేసే pasta dosa, this one noodles, పిల్లలకు చాలా ఇష్టమైన నూడిల్స్ దోశ. ఇది వచ్చేసి బటర్ దోశ. ఇది వచ్చేసి షేజ్వాన్ పన్నీర్ దోశ ఇది. సో ఇది కూడా ఇక్కడ చాలా ఫేమస్ అండ్ చాలా లైక్ చేస్తారంట. ఇది వచ్చేసి యూత్ బాగా లైక్ చేసేది కార్న్ దోశ. నెక్స్ట్ ఇక్కడ వెరీ వెరీ ఫేమస్ ఎవ్రీడే ఉండేది మాత్రం తీన్మార్ దోశ ఇది. సో ఇంకా ఇడ్లీలో వస్తే ఇది వచ్చేసి గుంటూరు ఇడ్లీ, ఇది వచ్చేసి బటర్ ఇడ్లీ అంట. నెక్స్ట్ ఇక్కడ ఇంకా చాలా నెంబర్ ఆఫ్ పర్సన్స్ కి ఫేవరెట్ ఐటమ్ ఏంటంటే తవా బజ్జీ. సో ఇది తవా బజ్జీ. ఒకసారి లైట్ గా టేస్ట్ చేసి ఎలా ఉందో ఒకసారి చూద్దాం టేస్ట్ మనం. ఫస్ట్ ఇప్పుడు ఒకసారి గుంటూరు ఇడ్లీ ట్రై చేద్దాం ఎలా ఉందో. సూపర్. సో టోటల్ మెల్ట్ అయిపోతుంది నోట్లో పెట్టుకోగానే. అవసమ్ టేస్ట్. అదేవిధంగా బటర్ ఇడ్లీ ఒకసారి ట్రై చేద్దాం. బటర్ స్మెల్ అనేది ఎక్సలెంట్ గా తెలుస్తుంది. సో వీళ్ళు బ్రేక్ఫాస్ట్ కి టిఫిన్స్ కి కూడా చాలా బెస్ట్ అమూల్ బటర్ నే యూజ్ చేస్తారు. ఒకసారి పిజ్జా దోశ టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది. చిన్నపిల్లలు అయితే చాలా లైక్ చేస్తారు ఈ దోశని. ఎక్సలెంట్. చాలా ఫేమస్ ఇక్కడ తవా బజ్జీ. సో చాలా మంది లైక్ చేస్తుంటారు తవా బజ్జీని. ఒకసారి తవా బజ్జీ టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు ఒకసారి.
చాలా టేస్టీ ఉంది తవా బజ్జీ. ఎందుకు ఇంతమంది ఎక్కువ తవా బజ్జీ లైక్ చేస్తారో మస్ట్ ట్రై, తప్పకుండా ట్రై చేయాల్సిన ఐటమ్ తవా బజ్జీ. సూపర్. టేస్ట్ చేసాం కదా వజ్రా టిఫిన్స్ లో టిఫిన్స్ చాలా టేస్టీగా ఉన్నాయి, అసలు చెప్పలేము. ఇడ్లీ అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగానే ఉన్నాయి. ఇక్కడ చట్నీస్ కానివ్వండి, పొడులు కావాలని అన్ని టేస్ట్ మార్వలెస్ గా ఉన్నాయి. సో మొత్తానికి ఇది Vajra tiffins, tasty Vajra tiffins. So Karimnagar లో ఉండే ప్రజలు ఎవరైనా కూడా మస్ట్ అండ్ should try చేయాల్సిన tiffins Vajra tiffins. So camera person బిట్టితో లావణ్యారెడ్డి, సుమన్ TV, Karimnagar.